Hi friends, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో పూసిన పూలని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో తీశానండి. ఇవి మందార పూలు, చూడండి ఎంత బాగున్నాయో. ఇవి రెక్క మందారం అండి. ఇది చూడండి, ఇది పింక్ కలర్ మందారం. ఇది ఇంకా సరిగా పూయలేదండి. ఇది చూడండి, ఇది రెడ్ కలర్ మందారము. కాకపోతే ఇందాక చూపించాను కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే అది రెక్క మందారం అండి, ఇది హైబ్రిడ్ అండి. మందారంలోనే హైబ్రిడ్. ఇది మన అరచెయ్యి అంత ఫ్లవర్ పూస్తుంది, చాలా బాగుంటుందండి. ఇవి చూడండి, ఇవి నందివర్ధనం అండి, రౌండ్ రెక్క నందివర్ధనము ఇది. ఇవి కూడా దేవుడికి చాలా చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అండి ఇవి. ఈ వీటిల్లోనే ఇంకొక టైప్ ఆఫ్ నందివర్ధనం ఉంది. ఇది చూసారా, ఇది రెక్క అండి. ఇది రెక్క నందివర్ధనము. ఇందాక చూసింది రౌండ్గా ఉంది కదా, ఇది పెటల్స్ అన్నీ రౌండ్గా లేవు, చూసారా. అలాగే నేను మా ఇంట్లో ఈ చిల్లీ ప్లాంట్స్ అయితే వేసానండి. అవి చూడండి, చిన్న చిన్నగా చిల్లీస్ అయితే వచ్చేసాయి. బుజ్జి బుజ్జిగా చాలా బాగున్నాయండి. మన ఇంట్లో వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది కదా. ఇది ఒక స్మాల్ వీడియో అండి, జస్ట్ మా ఇంట్లో ఉండి మీతో షేర్ చేసుకుందామని చెప్పి తీశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.